జీవాత్మ, పరమాత్మ మరియు భౌతిక ఆధ్యాత్మిక ప్రకృతి స్థితులకు సంబంధించిన జ్ఞానమును పరిపూర్ణముగా కలిగి ఉండునట్టి వ్యక్తి ధీరుడు అనబడును. అట్టి వ్యక్తి దేహపు మార్పు చేత ఎన్నడునూ మోహముకు గురికాడు. ఆత్మ ముక్కలుగా ఖండించబడదనే ప్రతిపాదనను ఆధారముగా చేసుకొని పలికే మాయావాదుల ఏకాత్మవాదమును అంగీకరించలేం. అట్లు వివిధ ప్రత్యగాత్మలుగా ఖండించబడుట పరమాత్మను మార్పు చెందువానిగా చేయును. ఇది పరమాత్మ మార్పురహితమనే సిద్ధాంతముకు విరుద్ధము. భగవద్గీతలో నిర్ధారించబడినట్లుగా భగవదంశలు శాశ్వతముగా నిలిచి క్షరములుగా పిలువబడును. అనగా భౌతిక ప్రకృతికి పతనమయ్యే స్వభావము కలిగిన వారు ముక్తి నొందిన పిమ్మట కూడా అట్లే అంశరూపములో శాశ్వతముగా నిలిచి ఉండును. కానీ జీవాత్మ ముక్తిని పొందిన పిమ్మట కూడా దేవాది దేవునితో కలిసి జ్ఞానము ఆనందముతో కూడిన నిత్య జీవితమును కొనసాగించును. దేహములన్నింటిలోనూ నెలకొని పరమాత్మగా పిలువబడు అంతర్యామికి బింబ ప్రతిబింబ సిద్ధాంతమును అన్వయింపవచ్చును. అతడు బద్ధజీవునికి భిన్నుడు. ఆకాశము నీటిలో ప్రతిబింబించినప్పుడు ఆ ప్రతిబింబములో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు కూడా కనిపించును. నక్షత్రములను జీవులతోనూ, సూర్యుని లేక చంద్రుని పరమ పురుషునితోనూ పోల్చవచ్చును. ఇక్కడ అర్జునుడు అంశభూతుడైన జీవాత్మకు ప్రాతినిధ్యం వహించును. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు పరమాత్మగా ఉండును. నాలుగవ అధ్యాయపు ఆరంభంలో తెలపబడినట్లు వారిరువురును సమాన స్థితికి చెందినవారు కారు. అర్జునుడు కూడా శ్రీకృష్ణునితో సమాన స్థితిలో ఉండినచో, శ్రీకృష్ణుడు అర్జునుని కంటెను ఉన్నతుడు కాకపోయినచో వారిరువురి నడుమ గల ఉపదేశకుడు మరియు ఉపదేశములను పొందువాడను సంబంధము అర్ధరహితమగును.
వారిరువురును మాయాశక్తి చేత మోహితులైనచో అందులో ఒకరు గురువు, మరొకరు శిష్యుడయ్యేందుకు అవసరమే ఉండదు. మాయాబంధములలో చిక్కుకొనిన వారెవరునూ ప్రామాణిక ఉపదేశకులుగా ఉండలేరు. అట్టి ఉపదేశము వ్యర్థమగును. కనుక ఎట్టి ప్రస్తుత పరిస్థితులలో మాయామోహితుడు విస్మృత ఆత్మ అయిన అర్జునుని కంటెను శ్రీకృష్ణ భగవానుడే దేవాది దేవునిగా అత్యున్నత స్థితిలో ఉన్నట్లుగా అంగీకరించబడెను. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖదాః ఆగమాపాయినో నిత్యాస్తాం తిష్ఠితిక్షస్వ భారత. ఓ కుంతిపుత్ర, సుఖ దుఃఖముల తాత్కాలికములైన రాకయు కాలక్రమమున వాటి పోకయు శీత గ్రీష్మకాలముల రాకపోకల వంటివి. ఓ భరతవంశీయుడా, ఇవి ఇంద్రియానుభూతి చేత కలుగును. మానవుడు కలత చెందక తప్పక వాటిని సహించుటను అభ్యసించవలెను. విద్యుక్త ధర్మమును చక్కగా నిర్వర్తించుటలో సుఖ దుఃఖములు తాత్కాలిక రాకపోకలను సహించుటను మానవుడు అభ్యసించవలెను. వైదిక నియమములనుసరించి మాఘమాసములో వాతావరణం మిక్కిలి చల్లగా ఉన్నప్పటికీ తెల్లవారుజాముననే స్నానమును ఆచరించవలెను. వైదిక నియమములు అనుసరించేవారు అట్లు స్నానమాచరించుటకు వెనుకాడరు. అట్లే వేసవి కాలంలో అత్యంత వేడిగా ఉండు సమయములో అనగా మే జూన్ మాసములలోనూ స్త్రీలు వంటశాలలో వండుటకు సంకోచింపరు. వాతావరణం చేత అసౌకర్యములేర్పడినను మానవుడు తన విద్యుక్త ధర్మమును కొనసాగించవలెను. అట్లే యుద్ధము చేయుట క్షత్రియుల ధర్మం కనుక తన మిత్రునితో గాని బంధువులతో గాని యుద్ధము చేయవలసి వచ్చినను క్షత్రియుడు తన విద్యుక్త ధర్మము నుండి తొలగరాదు. జ్ఞానము మరియు భక్తి చేతనే మానవుడు మాయాబంధముల నుండి తనను విడిపించుకోగలడు. కనుక ఆ జ్ఞానస్థితికి ఎదుగుట కొరకై అతడు ధర్మ నిర్వహణకు సంబంధించిన నియమ నిబంధనలను అనుసరించవలెను. ఈ శ్లోకములో అర్జునుడు రెండు నామాలతో సంబోధింపబడుటలో విశేషం కలదు. అతడిని కౌంతేయ అని సంబోధించుట చేత అతని తల్లివైపు రక్త సంబంధమును, భారత అని సంబోధించుట చేత అతని తండ్రి వైపు గొప్పదనమును సూచించును. ఈ విధముగా రెండు వైపుల నుండి అర్జునుడు గొప్ప వారసత్వమును కలిగి ఉండును. అట్టి గొప్ప వారసత్వము స్వధర్మ నిర్వహణలో బాధ్యతను కలిగించును. కనుక అతడు యుద్ధమును మానుకొనలేడు. యం హినా వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో మృతత్వాయ కల్పతే. పురుష శ్రేష్ఠుడవైన ఓ అర్జున, సుఖ దుఃఖములచే కలత చెందక ఆ రెండింటిలోనూ ధీరుడై నిలుచువాడు నిశ్చయముగా మోక్షముకు అర్హుడగును. ఉన్నతమైన ఆధ్యాత్మికానుభూతిని పొందుటకు స్థిర నిశ్చయుడై సుఖ దుఃఖముల రాకపోకల తాకిడిని సమానముగా సహించగలిగే వ్యక్తియే మోక్షమునకు అర్హుడు. వర్ణాశ్రమ విధానములోని నాలుగవ ఆశ్రమమైన సన్యాసము నిజమునకు మిక్కిలి కఠినమైనది. ఏమైనను జీవితమును పరిపూర్ణము చేసుకునుటలో శ్రద్ధావంతుడైన వ్యక్తి కష్టనష్టములు ఎన్ని ఎదురైనను సన్యాసాశ్రమున తప్పక స్వీకరించును. సాధారణముగా అట్టి కష్టములు గృహ బంధములను మరియు భార్యాపిల్లల సంబంధమును త్యజించవలసి ఉండుట చేతనే కలుగుతూ ఉండెను. కానీ ఎవరైనను అట్టి కష్టములను సహించగలిగినచో మానవుని ఆధ్యాత్మికానుభూతి తప్పక పరిపూర్ణం కాగలదు. అట్లే స్వీయ వంశీయులతో లేదా ప్రియమైన వారితో యుద్ధము చేయుట కష్టమైనను క్షత్రియునిగా అర్జునుడు ధర్మపాలన విషయంలో దృఢ నిశ్చయమును కలిగి ఉండవలెనని ఆదేశించబడెను. శ్రీ చైతన్య మహాప్రభువు ఇరవై నాలుగవ ఏట సన్యాసమును స్వీకరించెను. అతనిపై ఆధారపడిన పడుచు భార్యను గాని వృద్ధురాలైన తల్లిని గాని చూచుటకు ఇతరులెవ్వరునూ లేరు. ఏమైనను ఉన్నత ప్రయోజనం కొరకై అతడు సన్యాసమును స్వీకరించి ఉన్నత ధర్మకార్యాలను నిర్వర్తించుటలో ధీరుడై నిలిచెను. భౌతిక బంధముల నుండి విముక్తిని సాధించుటకు అదే మార్గం. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టో న తస్వనయోస్తత్వదర్శిభిః.
అసత్తునకు ఉనికి లేదని, నిత్యమైనది మార్పు చెందనిదని సత్యద్రష్టలు నిశ్చయించి ఉండిరి. ఈ రెండింటి తత్వమును పరిశీలించి వారు ఈ విషయమును ధృవీకరించారు. మార్పు చెందు దేహముకు ఉనికి ఉండదు. దేహములోని వివిధ జీవకణముల క్రియా ప్రతిక్రియలచే దేహము ప్రతిక్షణము మార్పులకు గురవుతుండునని ఆధునిక వైద్యశాస్త్రం కూడా అంగీకరిస్తూ ఉండెను. ఈ విధముగా దేహములో పెరుగుదల, వృద్ధాప్యములు ఏర్పడును. కానీ మనసులో దేహములో ఎల్లప్పుడూ ఎన్ని మార్పులు ఏర్పడినను ఆత్మ ఎట్టి మార్పు లేకుండా శాశ్వతముగా నిలిచి ఉండును. అదే భౌతిక పదార్థముకు జీవ పదార్థముకు నడుమ భేదం. స్వభావరీత్యా దేహము నిత్యము, మార్పు చెందుతున్నను ఆత్మ నిత్యమైనది. అన్ని రకముల సత్యద్రష్టలచే అనగా నిరాకారవాదులు మరియు సాకారవాదులైన ఇరువురిచే ఈ విషయము నిర్ధారించబడెను. విష్ణువు మరియు అతని ధామములన్నీ స్వయం ప్రకాశమైన ఆధ్యాత్మిక స్థితిని కలిగి ఉండునట్లుగా విష్ణు పురాణంలో చెప్పబడెను. అనగా సత్తు అసత్తు అను పదములు రెండును వరుసగా ఆత్మను భౌతిక పదార్థములను సూచించును. ఇదే సత్యద్రష్టలందరి అభిప్రాయం. ఇదే అజ్ఞాన ప్రభావముతో కలత చెందు జీవులకు భగవంతుని ఉపదేశములకు ఆరంభం. అజ్ఞాన నిర్మూలన కార్యంలో అర్చకుడు మరియు అర్చనీయ భగవానుని నడుమ గల నిత్య సంబంధమును పునఃస్థాపించుట, భగవానునకు మరియు అతని అంశములైన జీవుల నడుమ గల భేదమును పరిపూర్ణముగా అవగాహన చేసుకునుట అను అంశములతో కూడి ఉండును. భగవానుడు మరియు తనకు నడుమ గల భేదము సంపూర్ణముకు మరియు అంశముకు నడుమ గల సంబంధము వంటిదనని తెలిసి తనను గూర్చిన సంపూర్ణాధ్యయనము ద్వారా మానవుడు భగవతత్వమును గ్రహించగలడు. వేదాంత సూత్రములలోను మరియు శ్రీమద్భాగవతంలోను దేవాది దేవుడే సమస్త సృష్టికి మూలముగా అంగీకరించబడెను. ఉన్నత మరియు న్యూన ప్రకృతుల ద్వారా అట్టి సృష్టి ప్రకటమగు ప్రకటమగును. ఏడవ అధ్యాయంలో తెలపబోవునట్లుగా జీవులు ఉన్నత ప్రకృతికి చెందిన వారై ఉందురు.
శక్తి మరియు శక్తిమంతునికి నడుమ భేదం లేకున్నను శక్తిమంతుడు దివ్యుడని మరియు శక్తి లేక ప్రకృతి అతని ఆధీనములో ఉండునని అంగీకరించబడెను. కనుకనే యజమాని మరియు సేవకులు, గురువు మరియు శిష్యుల విషయంలోకే వలనే జీవులందరూ ఎల్లప్పుడూ శ్రీకృష్ణ భగవానుని ఆధీనంలో ఉందురు. అజ్ఞానములో నిలిచి ఉన్నంతకాలం అట్టి స్పష్టమైన జ్ఞానమును పొందుట సాధ్యపడదు. అట్టి విజ్ఞాన నిర్మూలన కొరకే అట్టి అజ్ఞాన నిర్మూలన కొరకే శ్రీకృష్ణ భగవానుడు సర్వకాలాలలోని జనుల జ్ఞానాభివృద్ధి కొరకే భగవద్గీతను బోధించెను. అవినాశీతు తద్విద్ధి యేన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కచ్చిత్ కర్తుమర్హతి. ఏదైతే శరీరమంతటా వ్యాపించి ఉన్నదో అది నాశము లేనిదని నీవు ఎరుగుము. అట్టి అవినాశి అయిన ఆత్మను నశింపజేయుటకు ఎవడనూ సమర్థుడు కాడు. ఈ శ్లోకము దేహమంతటా వ్యాపించి ఉండు ఆత్మ యొక్క నిత్యతత్వమును మరింతగా స్పష్టపరచును. దేహమంతటా ఏదైతే వ్యాపించి ఉన్నదో దానిని ఎవరైనాను గ్రహించగలరు. అదే చైతన్యము. కనుకనే పూర్తి దేహములో లేక ఏదైనా ఒక భాగములో ఏర్పడు సుఖ దుఃఖములను ప్రతి ఒక్కరునూ ఎరుగుదురు. కానీ ఈ చైతన్య వ్యాప్తి శరీర అంతర్భాగం వరకే పరిమితమై ఉండును. ఒక దేహములోని సుఖ దుఃఖములు మరొక దేహముకు తెలియవు. కనుకనే ప్రతి దేహము ఒక ప్రత్యేక జీవాత్మకు ఆచ్ఛాదనమగును. అట్టి దేహములో ఆత్మ ఉనికి చైతన్యము ద్వారా అన అనుభూతమగును. ఈ ఆత్మ వెంట్రుక కొనలోని పదివేల వంతు పరిమాణం గలదిగా వర్ణించబడెను. శ్వేతాశ్వతరోపనిషత్తు దీనిని ఇట్లు సమర్థిస్తూ ఉన్నది. బాలాగ్రశతభాగస్య శతధా కల్పితస్య చ భాగో జీవాః స విజ్ఞేయః స చానంత్యాయ కల్పతే. కేశాగ్రమును నూరు భాగములుగా విభజించి అందులోని ఒక్కొక్క భాగమును తిరిగి వందేసి భాగములుగా విభజించినచో అట్టి ప్రతి భాగము ఆత్మ పరిమాణమగును. ఆ విషయమే శ్రీమద్భాగవతంలో శ్రీధరస్వామి భాష్యము ఇట్లు చెప్పబడెను. కేశాగ్రశతభాగస్య శతాంశః సాదృశాత్మకాః జీవాః సూక్ష్మస్వరూపోయం సంఖ్యాతీతో హి చిత్కణః. కేశాగ్రములో పదివేలవ భాగము అంతటి పరిమాణం గల ఆధ్యాత్మిక చిత్కణములు అసంఖ్యాకములుగా కలవు.
ఆధ్యాత్మిక అణువులైన ఆత్మలు భౌతికాంశముల కంటెను సూక్ష్మమైనవి. అట్టి అణువులు అసంఖ్యాకములు. అట్టి సూక్ష్మమైన ఆధ్యాత్మిక విస్ఫులింగమే భౌతిక దేహముకు మూలాధారము. ఔషధ ప్రభావము దేహమంతటా విస్తరించినట్లు అట్టి ఆధ్యాత్మిక విస్ఫులింగ ప్రభావము దేహమంతటా విస్తరించి ఉండును. ఆత్మ ప్రభావము దేహమంతటా చైతన్య రూపంలో అనుభూతమగును. అదే ఆత్మ ఉనికికి నిదర్శనం. చైతన్యము లేనట్టి భౌతిక దేహము మృత శరీరమని మరియు ఎట్టి భౌతిక వస్తు సాధనము ద్వారా తిరిగి అట్టి దేహంలో చైతన్యమును కలిగించలేమని ఎంతటి అమాయకుడైనను ఎరుగగలుగును. కనుక చైతన్యము అనేది ఎటువంటి భౌతిక మూలకముల సమ్మేళనం చేత కాకుండా ఆత్మ చేతనే ఏర్పడును. ముండకోపనిషత్తులో అణు ఆత్మ పరిమాణమును గూర్చి ఇంకనూ ఇట్లా వివరించబడింది. ఏషోనురాత్మా చేతసా వేదితవ్యో యస్మిన్ ప్రాణాః పంచదా సంవివేశ ప్రాణైశ్చైచితం సర్వమోతం ప్రజానాం యస్మిన్ విశుద్ధే విభవత్యేష ఆత్మా. అను పరిణ అను పరి అణుపరిమాణం కలిగిన ఆత్మ పరిపూర్ణ జ్ఞానము చేతనే గ్రహించబడును. అనురూపమైన ఈ ఆత్మ ప్రాణ, అపాన, వ్యాన, సమాన మరియు ఉదానము అను ఐదు రకములైన వాయువులలో తేలుతూ హృదయమున నెలకొని బద్ధజీవుల దేహమంతటా తన ప్రభావమును వ్యాపింపచేస్తూ ఉండెను. ఐదు రకాల భౌతిక వాయువుల కల్మషం నుండి ఆత్మ శుద్ధమైనప్పుడు దాని ఆధ్యాత్మిక ప్రభావము ప్రకటితమగును. శుద్ధమైన ఆత్మను ఆవరించి ఉండునట్టి పంచవాయువులను వివిధ రకములైన ఆసనముల ద్వారా నియంత్రించుట కొరకై హఠయోగ విధానం.